హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Shabbir sir. ఈ వీడియోలో ప్రధానంగా మనం చూసుకున్నట్లయితే ఎప్పుడెప్పుడా అని చెప్పి అందరూ ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉన్నటువంటి ఏపీ గ్రామ వార్డు సచివాలయం సంబంధించినటువంటి నోటిఫికేషన్ అయితే వచ్చేసింది. దీనికి సంబంధించి పూర్వపరాలు, టోటల్ జీవో నెంబర్స్తో సహా మీకు క్లియర్ కట్గా అయితే వీడియోలో అయితే నేను టోటల్ ఇన్ఫర్మేషన్ అందిస్తాను. ఈ వీడియోని చూస్తే ప్రతి ఒక్కరు ఒక చిన్న లైక్ చేయండి, ముందు వరకు షేర్ చేయండి. ఫస్ట్ టైం చూసే వాళ్ళు త్వరగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకోండి. ఓకే రైట్, ఇక లేట్ చేయకుండా మన టాపిక్లోకి అయితే వెళ్ళే ప్రయత్నం చేద్దామండి. ఓకేనా? ప్రజెంట్ మనం చూసుకున్నట్లయితే స్క్రీన్ మీద మీ అందరికీ గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ సంబంధించినటువంటి గ్రామ వార్డు సచివాలయం జీవో నెంబర్ 10 సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ అయితే వచ్చింది. ఇక్కడ చూసుకోవచ్చు. జీవో నెంబర్స్ పిఆర్ మరియు ఆర్డి. పిఆర్ అంటే పంచాయతీరాజ్ సంబంధించి, ఆర్డి అంటే రూరల్ డెవలప్మెంట్ సంబంధించి డిపార్ట్మెంట్లో. ఈ విధంగా జిఎస్డబ్ల్యూఎస్ గ్రామ వార్డు సచివాలయం కానీ గ్రామ సచివాలయం సంబంధించినటువంటి కానీ ఏదేమైనప్పటికీ కూడా ఇందులో టోటల్లీ అన్ని రకాల జియోస్ అయితే ఇక్కడ ఉన్నాయి. నెంబర్స్తో సహా మీరు చూసుకోవచ్చు. ఓకేనా? మనకి రీసెంట్గా రిలీజ్ అయింది 28/8/9/2020 సంబంధించి. ఓకే రైట్, టోటల్లీ ఇక్కడ మన విలేజెస్ సంబంధించినటువంటి వార్డు సెక్రటరీస్ సంబంధించి చూసుకోవచ్చు. ఓకేనా? అదేవిధంగా ఇంతకుముందు మనకి ఈ యొక్క గ్రామ వార్డు సచివాలయం సంబంధించి వ్యవస్థ 2014 మనకి స్టార్ట్ అయింది జగన్ గారి గవర్నమెంట్లో. ఓకేనా? 2000 అప్పుడు ఒక రిక్రూట్మెంట్ జరిగింది. నెక్స్ట్ దాని తర్వాత 2022లో మళ్ళీ ఒక రిక్రూట్మెంట్ జరిగింది. ఆ తర్వాత నుంచి ఇప్పటి వరకు ప్రజెంట్ అంటే 2022 నుంచి 2025 వరకు దాదాపు 3 సంవత్సరాలు అవుతుంది ఇందులో గ్యాప్. అప్పటి వరకు మరొక రిక్రూట్మెంట్ అనేది కూడా రాలేదండి. ఓకేనా? ప్రజెంట్ ఈ రిక్రూట్మెంట్ అయితే రాబోతుంది. ఇందులో మనకి టోటల్లీ గవర్నమెంట్ జాబ్స్ అనేవి ఉంటాయని చెప్పి నేను చెప్పను, ఇక్కడ కూడా మెన్షన్ చేయలేదు. ఇవి కేవలము డెప్యుటేషన్ మీద ఉండేటటువంటి జాబ్స్. ఓకేనా? ఇక్కడ మీరు చూసుకోవచ్చండి, సెక్రటేరియట్, డైరెక్టరేట్, ఓకేనా, ఫినాన్షియల్ అసిస్టెంట్, ఇవన్నీ పిఆర్ మరియు ఆర్డి పంచాయతీరాజ్ మరియు రూరల్ డెవలప్మెంట్ సంబంధించినటువంటి ఈ యొక్క జాబ్స్ మనం చూసుకునే డిస్ట్రిక్ట్ వైజ్గా ఇక్కడ ప్రధానంగా వచ్చేసి డిప్యుటేషన్ మీద ఎక్కువ జాబ్స్ అయితే ఉన్నాయండి. ఓకేనా? ఆ తర్వాత మళ్ళీ మనకి అవుట్సోర్సింగ్ బేస్ అయితే జాబ్స్ అయితే ఉన్నాయి. టోటల్లీ ఆఫీస్ సబార్డినేట్ సంబంధించి ఇవి టోటల్లీ 26 అయితే ఉన్నాయి మనకి ఇక్కడ కనిపిస్తుంది కూడా. ఓకేనా? అయితే నేను మీకు ఈ యొక్క అవుట్సోర్సింగ్ మరియు డిప్యుటేషన్ మధ్య ఒక తేడా అయితే తెలియజేస్తాను. ప్రధానంగా డెప్యుటేషన్ అనేటటువంటిది ఎవరికి ఇస్తారు అంటే కొత్తగా రిక్రూట్మెంట్ అయ్యేటటువంటి వాళ్ళకి ఇస్తారా, లేదా ఆల్రెడీ ఎవరైతే డిపార్ట్మెంట్లో జాబ్ చేస్తున్నారో అంటే గవర్నమెంట్ సెక్టార్లో ఎవరైతే ఆల్రెడీ జాబ్ చేస్తున్నారో వాళ్ళకే అదనంగా మార్చి ఇవ్వడం జరుగుతుందా అనే దానికి సంబంధించి మనం క్లారిటీ అయితే ఉండాలి. ఓకేనా?
దాదాపు 2000 పై చిలుకు అంటే దాదాపు 3000 జాబ్స్ అయితే వస్తున్నాయని చెప్పి చాలామంది అయితే ఆత్రంగా ఆనందంలో అయితే ఉన్నారు. ఈ యొక్క మాటతో నేను డిసప్పాయింట్ అయితే చేయాలనుకోవడం లేదు. ప్రధానంగా వచ్చేసండి ఇక్కడ ఉన్నటువంటి విషయాన్ని మీకు తెలియజేస్తున్నాను. డెప్యుటేషన్ అనేటటువంటిది ఆల్రెడీ ఎవరైతే గవర్నమెంట్ జాబ్ చేస్తున్నారో వాళ్ళనే బదిలీ అయితే చేస్తారు, డెప్యుటేషన్ మీద వేరే ప్రాంతంలో అయితే వేస్తారు. ఓకేనా? కాబట్టి డెప్యుటేషన్ అనేటటువంటి ఎక్కడెక్కడైతే ఉందో ఆ జాబ్స్ అన్నీ కూడా ఆల్రెడీ, ఓకేనా, అడ్జస్ట్మెంట్ అయితే చేస్తున్నారు అక్కడే. ఓకేనా? వేరే ప్రాంతాల్లో వాళ్ళందరికీ, రైట్. అవుట్సోర్సింగ్ సంబంధించిన 26 జాబ్స్ ఉన్నాయి, అవి కూడా ఆఫీస్ సబార్డినేట్ జాబ్స్ అండి. ఓకేనా? 10th class qualification లేదా 7th pass ఈ విధంగా అయితే ఉంటుంది. హైయర్ ఎడ్యుకేషన్ కాదు దానికి సంబంధించి. కాబట్టి అభ్యర్థులు ప్రధానంగా ఇక్కడ మనం చూసుకున్నట్లయితే టోటల్ వేకెన్సీస్ ఎన్ని ఉన్నాయండి? 2778 వేకెన్సీస్ అయితే ఉన్నాయి. ఓకేనా? వీటిలో కేవలం 26 జాబ్స్ మాత్రమే మనకి అవుట్సోర్సింగ్ బేస్లో మనకి ఉంటాయి. ఓకేనా? కొత్త వాళ్ళని రిక్రూట్మెంట్ అయితే చేసుకుంటారు అందులో. కాబట్టి ఎవరెవరికైతే ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళందరూ అప్లై అయితే చేసుకోవచ్చు. ఓకేనా? గ్రామ వార్డు సచివాలయానికి సంబంధించినటువంటి మనకి అఫీషియల్ లింక్ అయితే ఉంటుంది, అందులో వెళ్ళి ఒకసారి చెక్ చేసుకోండి. Okay, right. Thank you so much guys. We will meet next video. More than important job dates. అయితే ప్రధానంగా మనం చూసుకున్నట్లయితే ఏఎన్ఎం సంబంధించినటువంటి జాబ్స్ అంటే వార్డ్ హెల్త్ సెక్రటరీకి సంబంధించినటువంటి జాబ్స్ కూడా అదనంగా వచ్చే ఛాన్స్ అయితే 9 ఉన్నాయి. కాబట్టి ప్రధానంగా అభ్యర్థులు వచ్చేసి ఇక్కడ మనం చూసుకో 993 కొత్త పోస్ట్ అనేటటువంటివి ఏఎన్ఎం సంబంధించి, ఓకేనా, హెల్త్ సెక్రటరీకి సంబంధించినటువంటి జాబ్స్ వచ్చే ఛాన్స్ అయితే ఉంది. ప్రధానంగా లేడీస్ వాళ్ళకి ఎక్కువగా ప్రిఫరెన్స్ అయితే ఉంటుంది అందులో. కాబట్టి వాళ్ళైతే అప్లై చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఓకేనా? Right. Thank you so much అండి. ఇంకా మీకు డౌట్స్ ఉంటే ఆ డౌట్స్ మన కామెంట్ సెక్షన్ తెలియజేయండి, ఖచ్చితంగా రిప్లై అయితే ఇచ్చే ప్రయత్నం చేస్తాము. Okay, thank you so much అండి.